అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో ఏపీ తెలంగాణలో 21 నుంచి 26 మధ్యలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయని మనము 10వ తారీఖు నుంచి కూడా ప్రజలందరినీ హెచ్చరిస్తున్నాం, రైతులందరినీ అప్రమత్తత చేస్తున్నాం. ఆ విధంగానే నిన్నటి నుంచి కూడా చాలా ప్రాంతాల్లో, ఏపీలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో, హైదరాబాద్ నగరంలో వర్షాల జోరైతే నిన్న నమోదవటం జరిగింది. ఈరోజు కూడా చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు, ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు ఏపీ తెలంగాణలో వచ్చే 4 రోజుల పాటు ముఖ్యంగా వర్షాల జోరు కొనసాగే అవకాశం అయితే ఉంది. 22, 23, 24, 25, 26 తారీఖుల వరకు చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. ఆ తర్వాత వెంటనే మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది 26వ తారీఖున. ఇది క్రమక్రమంగా బలపడుతూ 28వ తారీఖు నుంచి నవంబర్ 2వ తారీఖు మధ్యలో ఏపీలోని ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకడానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఒక అల్పపీడనం కొనసాగుతుంది. రాబోయే అల్పపీడనం వాయుగుండంగా మారబోతుంది. ఈ రెండిట్లి కలయికతో వచ్చే 10 రోజుల పాటు ఏపీ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే నవంబర్ 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. వరుసగా 3 అల్పపీడనాలు ఏపీ రైతుల్ని ముంచెత్తబోతున్నాయి. చాలా చోట్ల రైతులకి నష్టం జరగబోతుంది. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం 20వ తారీఖు ఏర్పడింది. ఇది 21వ తారీఖుకి పాండిచేరి దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు మనకి పూర్తిగా కూడా ఏదైతే చెన్నై పరిసర ప్రాంతాల్లో ఈరోజు ఉదయం సమయానికైతే కొనసాగుతుంది. ఇది ముఖ్యంగా పూర్తిగా కూడా మనకి లోపల భాగానికి వెళ్ళే అవకాశం ఉంది. ఆ తర్వాత బలహీనపడే అవకాశం అయితే ఉంది. ఇది బలహీనపడిన వెంటనే మనకి ఇంకొక అల్పపీడనం అయితే మధ్య బంగాళాఖాతం నుంచి దూసుకొచ్చే అవకాశం అయితే ఉంది ఏపీ తమిళనాడు వైపుగా. కాబట్టి మనకి ఈ అల్పపీడనం ప్రభావంతో మనకి వచ్చే 4 రోజులు, ఈరోజు 22 కానీ, 23 కానీ, 24 కానీ, 25 కానీ, 26 వరకు కూడా ఏపీలోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ఆ వెంటనే మరొక వాయుగుండం వచ్చే అవకాశం ఉంది. దాని ప్రభావంతో మళ్ళీ వర్షాలు జోరు చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, రానున్న 4 రోజులు ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి, రానున్న అల్పపీడనాలు ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా మనం చూసుకుంటే నిన్న సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా రాయలసీమలోని ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అలాగే ఇటు దక్షిణ కోస్తాలోని ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. హైదరాబాద్, నల్గొండ, ఖమ్మం లాంటి ప్రాంతాల్లో కూడా జోరుగా వర్షాలు నిన్న సాయంత్రం రాత్రి సమయాల్లో నమోదవటం జరిగింది. ఈ రోజు కూడా మనం చూసుకుంటే తెల్లవారుజామున సమయంలో కూడా చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. చాలా చోట్ల ముసురు వాతావరణం కొనసాగుతుంది, చల్లటి వాతావరణం కొనసాగుతుంది. వచ్చే 3-4 రోజులు కూడా ఇదే పరిస్థితి అయితే చాలా ప్రాంతాల్లో మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే వచ్చే 4 రోజుల పాటు చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల రైతులకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ప్రకాశం జిల్లా ఉందో, బాపట్ల జిల్లా ఉందో, ఈ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లా, అనంతపురం, సత్యసాయి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు మనకి సముద్ర తీర ప్రాంతంలో అధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముందుగా హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇప్పటికే మనము గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం. నగరంలో నిన్న కూడా వర్షాలు నమోదయ్యాయి మనం చెప్పిన విధంగానే ఈ రోజు కూడా నగరంలో వర్షాలు ఉండబోతున్నాయి. 22 నుంచి 26 మధ్యలో హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. చల్లటి వాతావరణం, చాలా ప్రాంతాల్లో ముసురు వాతావరణం ఉండబోతుంది. నగర ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి, అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 1-2 చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 1-2 చోట్ల తీవ్రమైన వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే కరీంనగర్ ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. చేతి వరకు వచ్చిన వరి రైతుల్ని పూర్తిగా కూడా వరుణుడు విధ్వంసంతో నష్టపోయే అవకాశం అయితే ఉంది. చేతి వరకు వచ్చిన పంట చాలామంది రైతులు, ముఖ్యంగా వరి సాగు చేసిన రైతులు నష్టపోయే అవకాశం ఉంది. రైతులందరూ తగిన జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల వరుస అల్పపీడనాల ప్రభావంతో వచ్చే 2 వారాల పాటు పడబోయే భారీ వర్షాల వల్ల తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే ఉమ్మడి నెల్లూరు కానీ ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల మనం చూసుకుంటే రానున్న రోజుల్లో విస్తారంగా వర్షాలను చూడబోతున్నాం. ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం మనం చూసుకుంటే పూర్తిగా కర్ణాటక వైపుగా కొనసాగుతుంది. దీని వెంటనే మనకి మరొక భారీ అల్పపీడనం వాయుగుండంగా మారబోతుంది. అది ఎటువైపుగా కదులుతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తున్నాను. ఎందుకంటే మనకు కూడా అప్డేట్స్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. రాయలసీమ చాలా వర్షాలు పడుతున్నాయి, రాయలసీమ అప్డేట్ ఇవ్వాలి, ఏపీ అప్డేట్, కోస్తా అప్డేట్ ఇవ్వాలి, ముఖ్యంగా తెలంగాణ అప్డేట్ ఇవ్వాలి. అన్ని అప్డేట్స్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. వరుస అల్పపీడనాలు వస్తున్నాయి కాబట్టి అంతా ఎక్కువ లెంత్ ఇవ్వలేని పరిస్థితి వీడియో. అలాగే ముఖ్యంగా మీకు ఎప్పటికప్పుడు కూడా క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం మనకి 3 అల్పపీడనాల ముప్పు ఉంది. ప్రస్తుతం అయితే ఒక అల్పపీడనం కొనసాగుతుంది. 26వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. నవంబర్ 2వ తారీఖు నుంచి 6వ తారీఖు మధ్యలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా రానున్న అల్పపీడనం, ఈ అల్పపీడనం కంటే వచ్చే అల్పపీడనం మనకి తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. అది వాయుగుండంగా మారే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనము పూర్తిగా కూడా గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే చాలా చోట్ల రైతులకి నష్టం, ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే 4 రోజుల పాటు భారీ వర్షాలు అల్పపీడనం ప్రభావంతో కొనసాగబోతున్నాయి. ఆ తర్వాత కూడా మరొక వాయుగుండం ప్రభావంతో విస్తారంగా వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వరదలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.